హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కేవలం ఇరవై ఐదు లక్షలకే విజయవాడ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో నాలుగు సెంట్లలో ఇండిపెండెంట్ ఇల్లు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్లో బడ్జెట్లో కావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ బందర్ రోడ్ తాడిగడప ఊర్లో సేల్కి వచ్చింది. నాలుగు సెంట్లలో దగ్గరుండి కట్టించిన ఇల్లు తూర్పు దక్షిణం కార్నర్లో ఉంటుంది. తూర్పు వైపు పద్నాలుగు అడుగుల రోడ్డు, అలాగే దక్షిణం వైపు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు. ఇదంతా రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ ఏరియా. మొత్తం ఇది నూట తొంభై ఆరు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు. ప్రస్తుతానికి ఇల్లు స్ట్రక్చర్ అంతా బాగుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇందులో మనకి వంటగది, హాలు, రెండు బెడ్రూమ్స్ కూడా వస్తాయి. చుట్టూ మనకి కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారు. ఇది బీ ఫామ్ హౌస్ అండి, రిజిస్టర్డ్ హౌస్ కాదు. ఇది ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీకు నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.